అరెస్ట్ చేశారు. ఆ అక్యూజ్డ్ పేరు మూలింటి సలీం మాలిక్. ఇతను 31 ఇయర్స్ ఉంటాడు. ఈయనది జమ్మలమడుగు ఆఫ్ కడప డిస్టిక్. ఆరోగ్యశ్రీ మీకు మనీ వచ్చినాయని చెప్పేసి పబ్లిక్ను, ఇన్నోసెంట్ పబ్లిక్ను మోసం చేసి, వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళకి లింక్ పంపిస్తారో లింకును వాళ్ళు ప్రెస్ చేసినప్పుడు ఆ మనీ ట్రాన్స్ఫర్ అయిపోతాయి వీళ్ళకు. అయితే ప్రతి 1 ఇయర్ నుంచి ఈ సలీం మాలిక్ హైదరాబాద్లో ఉండి వివిధ ప్లేసెస్లో, అంటే పార్కు అంటే ఫోన్పే ఉందన్నట్లు అవతల వ్యక్తికి. తర్వాత ఇతని ఫోన్ను కూడా ఇతని పేరు ఆరోగ్యశ్రీ అని చెప్పేసి ఈయన డిస్ప్లే అవుతుంది అవతల వాళ్ళకు. అక్కడి నుంచే చేంజ్ చేసి పంపిస్తాడు. ఈయన నేమ్ చేసినప్పుడు డిస్ప్లే అవుతుంది. ఈ ఫోన్పే ఉన్న వాళ్ళకు ఫోన్ చేస్తాడు, నేను ఆరోగ్య మిత్ర మాట్లాడుతున్నా, మీకు 27,500 రూపీస్ ఆరోగ్యశ్రీ వచ్చాయి, మీకు కావాలంటే ఇస్తాము, మీకు ఫోన్పే ఉందా, మీ పేరు ఈయనే చెప్తాడు. ఎందుకంటే ఆల్రెడీ ఫోన్పేలో డిస్ప్లే అయి ఉంటుంది అతని పేరు. ఇతను అవునండి మాకు ఉంది అది ఇది అని చెప్పి, ఇన్నోసెంట్ పబ్లిక్ 100లో ఒక ఐదారుగురు ఇద్దరు ముగ్గురు పడతారనమాట. మిగతా వాళ్ళు చదువుకున్న వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయరు. సరే అండి అని చెప్పేసి ప్లేస్లో డిఫరెంట్ ప్లేస్ ఢిల్లీలో చెప్తాడు అనమాట. అయితే ఈ లింకు మనకు ఈయన ఈ కస్టమర్ ఎవరైతే మోసపోయేవాడు ఉన్నాడో ఆరోగ్యశ్రీ వస్తుందని చెప్పాము, అతనికి లింకు పంపి మీరు లింకు నొక్కండి, మీరు లింకు మీకు మనీ పడిపోతుంది అంటాడు. వాడు పొరపాటున లింకు ప్రెస్ చేసినప్పుడు అతని దగ్గర ఉన్నటువంటి మనీ 10,000 5,000 అక్కడ ఆర్డర్ ఇచ్చినటువంటి ఆ అమ్మనేళ్ళ ఆయన అకౌంట్కి అమెజాన్కు దానికి వెళ్ళిపోతుంది. తర్వాత చూస్తే అమౌంట్ వెళ్ళిపోయి ఉంటుంది. ఇమ్మీడియట్గా ఇతనికి ఫోన్ చేసి ఇతను స్విచ్ ఆఫ్ చేయడము, నెగ్లెక్ట్ చేయడం జరిగిపోతుంది, స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. అక్కడేమో అతను మనీ ఇతని పే ద్వారా తీసుకున్నటువంటి సరుకులను అతను తీసేసుకుంటాడు, సెకండ్ హ్యాండ్కి అమ్ముకుంటాడు. ఇతనికి 10,000కు 10,000 రూపాయలు పడుతుందనుకో, ఈయనకు 3,000, 3,500 ఇతనికి గూగుల్ పే చేస్తాడు. ఇది మోసం. ఇట్లా మోసం చేస్తూ సుమారుగా రెండు రాష్ట్రాల్లో ఒక వందల మీద చేసిండు 1 ఇయర్ నుంచి. దాంట్లో మనకు గుర్తొచ్చినటివి, డిటెక్ట్ అయినటివి ఒక 79 కేసెస్, 79 కేసెస్ డిటెక్ట్ అయ్యాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లో, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, ముఖ్యంగా ఈ సిరిసిల్ల జిల్లాలో ముస్తాబాద్లో ఇది ట్రేస్ అవుట్ అయింది. ఫస్ట్ విక్టిమ్ అక్కడ, ఆ విక్టిమ్ ద్వారా కేసు రిజిస్టర్ చేసి ఇతన్ని ట్రేస్ చేయడం జరిగింది. అదేవిధంగా కోనరావుపేటలో ఒక కేసు ఉంది, బోయినపల్లిలో కేసు ఉంది, వేములవాడ టౌన్లో కూడా ఒక కేసు ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇంకోటి పబ్లిక్ ఏంటంటే గుడ్డిగా నమ్మేసి ఎవరు పైసలు వేస్తారని, ఎవరు ఉత్తగా పైసలు వేయరు, వాడికి ఎవరికి ఊరికే రావు. పైసలు వేస్తానని నమ్మించి ఈ విధంగా మీ దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్లో నుంచి మనీ వెళ్ళిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి లింక్ వచ్చినా, ఎటువంటి నంబర్స్ నుంచి వచ్చినా అన్నోన్ నంబర్స్ ఇగ్నోర్ చేయాలి.